Bigg Boss nine reality షోలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్‌గా ఎంట్రీ ఇచ్చారు దువ్వాడ మాధురి అలియాస్ దివ్వెల మాధురి గారు. అయితే ఆల్రెడీ హౌస్‌లో ఉన్న శ్రీజకి ఆమె ఎవరో నాకు తెలియదంటూ మీ పేరేంటని అడిగారు శ్రీజ. మీ పేరేంటి అని అడిగినందుకు దమ్ము శ్రీజతో వెళ్ళడం వెళ్ళడమే గొడవకు దిగింది దువ్వాడ మాధురి గారు. ఆ తర్వాత మాధురికి ఎలిమినేట్ చేసే ఛాన్స్ రావడంతో శ్రీజను బయటకు పంపించారు. అయితే దమ్ము శ్రీజ రీ ఎంట్రీలో దువ్వాడ మాధురికి ఇచ్చి పడేశారు. దువ్వాడ మాధురి ఎవరో నీకు తెలియకపోతే బయటకు వెళ్ళి అడుగు అని అన్నారు కదా! వెళ్ళి అడిగాను. మాధురి అంటే ఎవరో తెలియదా అంటున్నారు. నాకే కాదు బయట చాలా మందికి మీరు తెలియదు అంటూ దువ్వాడ మాధురికి పంచిచ్చింది దమ్ము శ్రీజ. అయితే దువ్వాడ మాధురి గారికి బాగా కావాల్సిన వాడు ప్రస్తుతం దువ్వాడ మాధురితో రిలేషన్‌లో ఉన్న దువ్వాడ శ్రీనివాస్ గారు మాధురి ఎవరో తెలియదంటూ ఆమెకి ఇంత అహంకారం ఏంటి? మాధురి కంటే ఎక్కువ ఫీల్ అయిపోయారు. రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఆ అమ్మాయి పేరు దమ్ము శ్రీజ అనుకుంటా. ఆమెని మాధురి ఎలిమినేట్ చేయలేదు. హౌస్‌లో ఉన్న మిగిలిన వాళ్ళంతా ఆమెను ఎలిమినేట్ చేశారు. మాధురి ఎవరో తెలియదని శ్రీజ అన్నందుకు ఆమెకి ఎలిమినేషన్ ఛాన్స్ ఇవ్వలేదు. మాధురి ఇలాంటి చిన్న పిల్లల్ని పట్టించుకోదు. అలాంటి అవసరం ఆమెకి లేదు. కానీ శ్రీజ చిన్న పిల్ల. ఆమెకి మాధురి ఎవరో తెలియదా? ఆమెది వైజాగ్. ఆమె ఇంటి డోర్ నెంబర్‌తో సహా మాకు తెలుసు. ఆమె ఎవరో తెలుసు. వాళ్ళ ఫాదర్ ఎవరో కూడా మాకు తెలుసు. వాళ్ళ గురించి మొత్తం డేటా మా దగ్గరుంది. సరే నిజంగానే ఆమెకి మాధురి ఎవరో తెలియదని అనుకుందాం. దానికి అడిగే పద్ధతి ఉంటుంది కదా! ఆమెలాగే అడుగుతారా? మేడం మేడం మీరంటే నాకు పరిచయం లేదు మేడం. మిమ్మల్ని పరిచయం చేసుకోవాలని అనుకుంటున్నాను అని అడగాలి కదా! అక్కడ మాధురి అని నాగార్జున గారు అనౌన్స్ చేశారు. అక్కడున్న వాళ్ళంతా మాధురి మేడం వచ్చారని అన్నారు. పవర్ బ్యాంక్ వచ్చిందని అన్నారు. మాధురిని చూడగానే హౌస్‌లో కొంతమందికి చెమటలు పట్టేశాయి. బాబోయ్! ఈవిడ వచ్చింది. ఎలా మాట్లాడాలి? ఈమెను ఎలా తట్టుకోవాలని అందరూ హడావిడి అయిపోతుంటే ఈమెకు మాత్రం ఆమె పేరు తెలియదా? హాయ్ మాధురి గారు అని అందరూ పలకరిస్తున్నారు. కానీ ఈమెకు మాత్రం పేరు అడగాలని ఎలా అనిపించింది? అంటే కావాలనే వెటకారం. మాధురిని నువ్వు ఎవరు అని అడిగితే క్రేజ్ పెరుగుతుంది. ఆమెని టార్గెట్ చేసినట్టు అవుతుంది. నాకు గుర్తింపు వస్తుందని ఆమె మాధురి పేరు అడిగింది తప్పితే మనస్ఫూర్తిగా కాదు. శ్రీజ చాలా అహంకారంతో అడిగింది. మిడిమిడి జ్ఞానంతో అడిగింది. అందుకే మాధురి నుంచి ఆన్సర్ అలా వచ్చింది అని అన్నారు.